ఇటీవల దిగ్గజ స్ట్రీమింగ్ యాప్ నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయిన యానిమేటెడ్ సిరీస్ నే కురుక్షేత్ర. హిందీలో తెరకెక్కిన ఈ సిరీస్ తెలుగు డబ్బింగ్ లో కూడా అందుబాటులో ఉంది. అయితే మొదటి సీజన్ గా 9 ఎపిసోడ్స్ వస్తే నెక్స్ట్ 9 ఎపిసోడ్స్ ఇప్పుడు స్ట్రీమింగ్ వచ్చాయి. ఇంకా ఈ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే గత 9 ఎపిసోడ్స్ తర్వాత కొనసాగింపుగా కౌరవ పక్షానికి ద్రోణాచార్యుని తర్వాత వారికి సైన్యాధ్యక్షుడు ఎవరు అనేది ప్రశ్నగా మారుతుంది. ఇంకో పక్క పాండవులు, కౌరవ పక్షాన ఉన్న యోధులు దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ ఇతరులతో చేసిన భీకర పోరాటం ఎలా సాగింది, అసలు ఈ కురుక్షేత్రానికి అది ఏంటి, అంతం ఎవరు, ఈ క్రమంలో భీముడికి కనిపించిన ప్రాముఖ్యత ఏంటి, శ్రీకృష్ణుడు బోధించిన ధర్మ మార్గం, కర్మ ఫలితాలు, 18 రోజుల కురుక్షేత్ర మహాసంగ్రామం తర్వాత ఏం జరిగింది అనేది తెలియాలంటే ఈ మిగతా ఎపిసోడ్స్ చూడాల్సిందే. ప్రస్తుతం సీజన్కి వస్తే మొదటి సీజన్లో వచ్చిన 9 ఎపిసోడ్స్ కి కొనసాగింపుగా వచ్చిన ఈ తదుపరి సీజన్ డీసెంట్ గా ఉందని చెప్పొచ్చు. ఇందులో కుంతి, కర్ణ, అలాగే దుశ్శాసన, భీమ, ఇంకా అశ్వత్థామ ఎపిసోడ్స్ బాగున్నాయని చెప్పాలి. మంచి యుద్ధ సన్నివేశాలు, ఎమోషన్స్ వీటిలో కనిపిస్తాయి. అంతేకాకుండా గత సీజన్ లో యుద్ధానికి ముందు చూపించిన పరిస్థితులు, యుద్ధ సమయంలో పరిస్థితులు ఆకట్టుకుంటే ఇందులో వాటితో పాటుగా యుద్ధం తర్వాత చూపించిన పరిస్థితులు, వాటిపై సాగే స్థలి పర్వ ఎపిసోడ్ ఒకంత డ్రామా, మంచి డైలాగ్స్ లాంటి వాటిని కోరుకునే వారికి కనెక్ట్ అవుతుంది. ఇంకా శ్రీకృష్ణ పాత్రపై పలు సన్నివేశాలు, గ్రాండ్ విజువల్స్ లాంటివి తన అభిమానులను మరోసారి ట్రీట్ అందిస్తాయని చెప్పొచ్చు. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఓవరాల్ సిరీస్ లో నిర్మాణ విలువలు అయితే బాగానే ఉన్నాయి. మంచి సంగీతం, యాక్షన్ పార్ట్, అలానే పాత్రలు, డిజైన్ వంటివి బాగున్నాయి. అయితే యానిమేషన్ పరంగా చాలా వరకు మంచి వర్క్ అందించే ప్రయత్నం అయితే చేసినట్టు కనిపిస్తుంది. ఇంకా దర్శకుడు ఉదయన్ గంగూలీ మొదటి 9 ఎపిసోడ్స్ లోనే దాదాపు 14 రోజుల యుద్ధాన్ని చూపించేశారు. కానీ మిగతా 4 రోజుల యుద్ధాన్ని ఎలా మిగతా ఎపిసోడ్స్ కి తీర్చిదిద్దాలనే దానికి డీసెంట్ ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేశారని చెప్పొచ్చు. తన విజన్ వర్క్ బాగుంది, కానీ ఇంకా ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే తన వర్క్ మరీ ఇంత డిసప్పాయింట్ చేయదు. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ మిగతా 9 ఎపిసోడ్స్ తో మొత్తం 18 రోజుల కురుక్షేత్ర యుద్ధాన్ని ముగించిన విధానం డీసెంట్ గానే అనిపిస్తుంది. ఈ సీజన్ లో యాక్షన్, ఎమోషన్ పార్ట్ కంటే డ్రామా ఎక్కువ సమయం తీసుకుంటుంది. సో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ట్రై చేస్తే మంచిది. కేవలం యాక్షన్, విజువల్స్ మాత్రమే కోరుకునే వారు కాకుండా కురుక్షేత్రం కోసం ఆ మహాసంగ్రామంలోని చూడని తెలియని పరిస్థితులు ఇలానే ఉంటాయి అనుకునే ఉత్సుకత ఉన్న వారికి అయితే మాత్రం బాగానే అనిపిస్తుంది. కానీ మిగతా వారికి మాత్రం ఓకే అనిపిస్తుంది.